ఆ మేడం సినిమా Kingdom సినిమా పోయా పోయా ఏడుపు వచ్చేసి పోయా. Vijay Deverakonda అన్న Sathya Dev ఇద్దరు ఎమోషన్ సీన్ లో అన్న తమ్ముళ్ళు ఇద్దరు ఎమోషన్. అయ్యో బాబా Sathya Dev అన్న చంపేశారు పోయా పోయా ఏడుపు వచ్చేసి పోయా. అయ్యా వస్తానే థియేటర్ లో ఏడ్చి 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 అంత కారిపోయినాయి పోయా. అబ్బా హీరోయిన్ పోయా, హీరోయిన్ పోయా, హీరోయిన్ సామాన్లు కానీ హీరోయిన్ కానీ అబ్బో ఓ నాయన భాగ్యశ్రీ ఏముంది భయ్యా, ఇలాంటి ఫిగర్ నేను ఇంతవరకు ఎప్పుడు చూసుకోవాలా. ఏముంది భయ్యా ఫిగర్ బాబా. డాక్టర్ ఆమె సినిమాలో డాక్టర్ ఉంది, అది సెంటిమెంట్ చెప్పాను కదా, చంపేశారు చంపేశారు సినిమాలు చంపేశారు, నిజంగా చంపేశారు అన్నట్టుకున్నా.
మ్యూజిక్ మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ కానీ బీజిఎం కానీ సినిమా అయితే మామూలుగా లేదు. ఇక సినిమా రేపటికల్లా పదివేల కోట్లు ఇది. ఖచ్చితంగా ఈ సినిమా ఒక ఇండస్ట్రీ హిట్ అంతే.
నన్నునా?
ఆ, మిమ్మల్ని
ఓకే ఓకే చెప్పండి అన్న.
ఎలా అనిపించిందండి మూవీ?
అది సినిమా చాలా బాగుంది. నా పేరు రవి, నేను మెజిషియన్. నేను చేస్తాను మ్యాజిక్. Kingdom సినిమాలో ఉంది పెద్ద లాజిక్. నేను ఉండేది రాచకొండ, Kingdom సినిమాలో ఉండు Vijay Deverakonda. మీరందరూ సినిమా చూడాలి, మీ కడుపు సల్లగుండా. డైలాగ్ నాదే అన్న, సినిమాది కాదు. ఓకే, Kingdom ఒక నిమిషం. బొమ్మ బొరుసు Kingdom గెలుపు. మీ బట్టలు ఎవరు కుట్టుకోలేరు. Kingdom సినిమాలో ఉన్న యాక్టింగ్ వేరు. తిరుమలలో ఉంటా ఏడు కొండలు, మా Vijay Deverakonda కు ఉన్నాయి కండలు. Wow super. ఇందులో ట్విస్ట్ ఏంటంటే, ఇందులో ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే సాంగ్స్ లేవు. ఇదే పెద్ద ట్విస్ట్. రొమాన్స్ కదా నా సాంగ్స్ లేవు అంటే హీరోయిన్ ఏం చూపించారు, హీరోయిన్ డాక్టర్ గెటప్ ఆమె ఏందా అసలు. కానీ మొత్తం ఫైట్స్ ఒక సెంటిమెంట్ తో తీశారన్న, అన్నదమ్ముల సెంటిమెంట్. దేవరా అని ఒక కాన్సెప్ట్. ఆ దేవరా అయిన రాజు ఆయన ఊళ్ళో ఆయన చనిపోయి మళ్ళీ పుట్టి మన Vijay Deverakonda పుడతారు, ఆయన రాజుని చేస్తారు. అదే కాన్సెప్ట్. ఒక ఊరు ఒక ఊరు కోసం చేసిన కాన్సెప్ట్ ఇది. బాగుంది సినిమా, చూడొచ్చు. కానీ కానీ ఎక్స్పెక్టేషన్ అంతా ఉంది, చాలా తక్కువగా ఉంది. కానీ కాస్ట్యూమ్సే కొంచెం డిఫరెంట్ గా ఉంటే బాగుండు. ఆల్రెడీ సలార్ మూవీలో చేసిన కాస్ట్యూమ్స్ అవే చేస్తున్నారు, కానీ డిఫరెంట్ కాస్ట్యూమ్, డిఫరెంట్ గా థాట్స్. పబ్లిక్ లో ఏంటంటే సినిమా చూస్తే అబ్బా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించాలి, అలా ఉండాలి సినిమా. ఏందండి అవే కాన్సెప్ట్ అవే కావి ఏంది?